సినీ కార్మికుల నిరసనలు మరింత ఉధృతమయ్యాయి. ఫిలిం ఫెడరేషన్ ఆఫీస్ కి భారీగా తరలివచ్చిన సినీ కార్మికులు నిరసనకు దిగారు. ఈ నిరసనలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ విభాగాల సభ్యులు పాల్గొన్నారు. తమకు వేతనాలు పెంచాల్సిందే అంటూ నినాదాలు చేశారు. అన్ని యూనియన్లు ప్రతినిధులు, ఫెడరేషన్ సభ్యులు సమావేశమయ్యారు. సినీ కార్మికులు నిరసనలు మరింత ఉధృతం చేశారు. ఫిలిం ఫెడరేషన్ ఆఫీస్ కి ప్రస్తుతం భారీగా సినీ కార్మికులు తరలివచ్చి నిరసన తెలుపుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ నిరసనలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కి సంబంధించిన సభ్యులంతా పాల్గొంటున్నారు. తమకి వేతనాలు పెంచాల్సిందే అని వారు డిమాండ్ చేస్తున్నారు. వారు ఏదైతే ముందు నుండి నినాదం చేస్తున్నారో థర్టీ పర్సెంట్ వారికి హైక్ ఇవ్వాల్సిందే అంటూ దానికి తగ్గట్టుగానే నిరసనలో పాల్గొంటున్నారు. అన్ని యూనియన్ల ప్రతినిధులు ప్రస్తుతం ఫెడరేషన్ సభ్యులు అంతా కలిసి సమావేశమయ్యారు అని తెలుస్తోంది. వారు పెట్టిన నాలుగు షరతులకి వారు ఒప్పుకోవాల్సిందే అని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం ఫిలిం ఫెడరేషన్ ఆఫీస్ కి కార్యక కార్మికులు భారీగా తరలి వచ్చారు. సినీ కార్మికుల నిరసనలపై ఫెడరేషన్ ఆఫీస్ నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
తెలుగు సినీ కార్మికులు తమ నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఈరోజు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనం ప్రస్తుతం ఫిల్మ్ ఫెడరేషన్ దగ్గర ఉన్నాము. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మొత్తం కూడా ఇక్కడికి రావడం జరిగింది. నిన్న చర్చలు విఫలమైనట్టుగా ఫిల్మ్ ఫెడరేషన్ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మొత్తం కూడా పదమూడు యూనియన్లు పది యూనియన్లకు పెంచారు, మూడు యూనియన్లకు మాత్రం పెంచకపోవటము, దాంతోపాటు తమను విడదీసే కుట్ర జరుగుతుందంటూ కూడా నిన్న ఫెడరేషన్ సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ పెంచని యూనియన్లో ఒకటి ఏంటంటే అది డ్యాన్స్ అసోసియేషన్కి సంబంధించి ప్రస్తుతం మనకి డ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రకాష్ ఉన్నారు. అన్న చెప్పండి, నిన్న మీకు ప్రొడ్యూసర్స్ పది యూనియన్లకు పెంచుతాము కానీ ఈ మిగతా మూడు యూనియన్లకు పెంచలేదు, అందులో మీ యూనియన్ ఉంది, అసలు ఎందుకు పెంచలేదు, పెంచకపోవడానికి కారణం ఏంటి?
అంటే వాస్తవానికి కూడా ఆ పది యూనియన్లు కూడా పెంచలేదండి. వాళ్ళకు కూడా చాలా కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ ఒప్పుకోమన్నాం. సో ఆబ్వియస్లీ వాళ్ళు కూడా పెంచలేదు. కానీ ఏదైతే ప్రొడ్యూసర్స్ రైట్ ఉందండి, పెంచమని చెప్పే రైట్ వాళ్ళకు ఉంది, దానికి బాధ లేదండి. మేము ఎలాగో రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు పెంచుతారు. మమ్మల్ని ఏదైతే విడదీసే ప్రయత్నం జరుగుతుందో దాన్ని ఖండిస్తున్నాం సార్. ఎందుకంటే డాన్సర్స్ అండ్ ఫైటర్స్ చాలా ఫిజికల్ స్ట్రెంగ్త్తో కూడుకున్న పని, అంత శ్రమ పడ్డా కూడా ప్లస్ మాకు వర్క్ గ్యారెంటీ లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు డిజిటల్ సినిమా కానీ వెబ్ సిరీస్లో కానీ ఎక్కడ డాన్సర్స్ ఉండట్లేదు. సో పని మాకు ఆల్రెడీ తగ్గిపోతుంది, దాంట్లో మళ్ళీ మమ్మల్ని వేరుపరిచి సబ్ ఫెడరేషన్ నుండి సపరేట్ చేయాలనేది అయితే ఎవరి థాటో తెలియదు, కానీ అది చాలా బాధ కలిగిస్తుంది.
యాక్చువల్ చెప్పాలంటే డ్యాన్స్ అనగానే మనకి ఫారెన్ కంట్రీకి వెళ్ళిపోతున్నారు, అక్కడ ఫారెన్ డాన్సర్స్ని వాళ్ళని ఎక్కువ తీసుకుంటున్నారు, మనకు తక్కువ ఉంటుంది. ఇక డాన్సర్స్కి వర్కింగ్ డేస్ కూడా చాలా తక్కువ ఉంటాయి, చాలా ఒక మూడు రోజులు ఎంతో అలా ఉంటాయి. ఒక సాంగ్ తీసుకున్నప్పుడు ఇంకొక సాంగ్ తీసుకోరు కదా. సో మరి నెల రోజులకి వీళ్ళకి ఉపాధి ఎలా ఉంటుంది ఏంటి అసలు?
అది చాలా కష్టం అండి. అంటే యావరేజ్గా మీరు చూసుకుంటే ఫోర్ డేస్ అండి. అంటే ఒక సాంగ్ రెండు రోజులు జరుగుతుంది. సో రెండు పాటల కంటే ఎక్కువ చేసే వాళ్ళు ఎవ్వరు లేరండి. ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు బిజీగా ఉంటారు తప్ప మిగతా అంతా ఖాళీగానే ఉంటారండి. దాంట్లో ఒక రెండు వందల మంది అయితే సంవత్సరానికి రెండు మూడు పాటలు చేయడం కూడా కష్టం. ఎందుకంటే మీరు చూస్తున్నారు పెద్ద సినిమాలు తప్ప చిన్న సినిమాల్లో గ్రూప్ సాంగ్స్ తగ్గిపోయినాయి. డిజిటల్ మూవీస్ కానీ వెబ్ సిరీస్ చాలా పని తగ్గింది మాకు. ఇప్పుడు మీరు అన్నట్టు ఫారిన్ సాంగ్స్.